చరిత్రలో అత్యంత విలువైన వజ్రాలు, బంగారు ఆభరణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ముఖ్యంగా ప్రపంచాన్ని శాసించిన కోహినూర్ వజ్రం, ఇదంతా మన గోల్కొండ కోట నుంచే వచ్చింది. ఒకప్పుడు ఈ కోట ప్రపంచంలోనే వజ్రాల రాజధానిగా ఉండేది. కాని ఔరంగజేబు ఈ కోటపై దాడి చేసినప్పుడు రాజులు మరియు ధనవంతులు తమ వేల కోట్ల నిధిని ఏం చేశారు? అంతా శత్రువుల చేతికి చిక్కిందా? లేదు. ఆ సంపదంతా రహస్య సొరంగాల్లో, పాత బావుల్లో దాచిపెట్టబడింది. ఆ దాచిన నిధిని కనిపెట్టకుండా ఉండటానికి రహస్య మార్గాలను శాశ్వతంగా మూసేశారు. ఆ దాచిపెట్టిన నిధి ఇప్పటికీ ఎక్కడో పడి ఉందా? ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను Varun Jadhav. ఈ రోజు మనం ఈ గోల్కొండ నిధి రహస్యం గురించి డీప్ డైవ్ అనాలిసిస్ చేద్దాం. మీరు ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మిస్ అవ్వరు. గోల్కొండ కోట మనకు గర్వకారణం. ఎందుకంటే కోహినూర్తో సహా ఎన్నో గొప్ప వజ్రాలు ఇక్కడి నుంచే వచ్చాయి. అయితే పదహారు వందల ఎనభై ఏడులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ కోటపై దాడి చేశారు. ఈ యుద్ధం దాదాపు ఎనిమిది నెలలు నడిచింది. రాజులకు ఒక విషయం అర్థమైంది. కోట పోయినా పర్లేదు, కాని సంపద మొఘలుల చేతికి చిక్కకూడదు. అందుకే యుద్ధం ముగిసేలోపే వేల కోట్ల నిధిని రహస్యంగా తరలించి దాచిపెట్టడానికి ఒక రహస్య పథకాన్ని తయారుచేశారు. నిధి దాచిన ప్రదేశం ఒక్క రాజుకు, కొద్దిమంది నమ్మకమైన సేవకులకు మాత్రమే తెలుసు. యుద్ధం తర్వాత ఆ సేవకులు ఏమయ్యారు? ఈ రహస్యం ఎవరికీ చెప్పకుండానే వాళ్లు మాయమయ్యారా? అందుకే ఈ నిధిని ఇంకా ఎవరూ కనిపెట్టలేకపోయారు. మీరు ఆ రోజుల్లో గోల్కొండ రాజు మంత్రి అయితే ఈ నిధిని ఎక్కడ దాచిపెట్టేవారు? మీ ఐడియా ఏంటో కామెంట్ చేయండి. రాజులు, ధనవంతులు నిధి దాచడానికి వాడిన నాలుగు అత్యంత తెలివైన రహస్య పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, పాత కోట బావులు. కోట లోపల ఉండే పాత పెద్ద నీటి బావుల్లో బంగారాన్ని, వజ్రాలను పెట్టేవారు. నిధి పెట్టిన తర్వాత బావులపైన మట్టి, రాళ్లు, చెత్తపోసి మూసేసేవారు. ఎవ్వరికీ అనుమానం రాకుండా ఆ బావుల స్థానాన్ని పూర్తిగా మార్చేసేవారు. రెండు, రహస్య సొరంగాల మూలలు. కోట కింద ఎన్నో చిన్న రహస్య సొరంగాలు ఉండేవి. రాజులు ఈ సొరంగాల చివరి భాగంలో ఒక చిన్న గదిని ఏర్పాటు చేసి అందులో నిధిని పెట్టి సొరంగ ద్వారాలను శాశ్వతంగా మూసేసేవారు. మూడు, పాత ఆలయాల నేలమాళిగలు. ఇది అత్యంత సురక్షితమైన పద్ధతి. ధనవంతులు తమ సంపదను పాత ఆలయాల కింద లేదా గోడల వెనుక ఉండే రహస్య గదుల్లో దాచిపెట్టేవారు. భయం, భక్తి కారణంగా ఎవరూ ఆ ప్రాంతాలను తవ్వడానికి సాహసించరు కాబట్టి. నాలుగు, కోట గోడల మధ్య ఖాళీలు. కొన్ని చోట్ల పెద్ద కోట గోడల నిర్మాణంలో ఖాళీలను ఉంచి నిధిని అక్కడ దాచిపెట్టేవారు. పైన ప్లాస్టరింగ్ నిర్మాణం చేయడం వల్ల నిధి ఎక్కడ దాగిందో ఎప్పటికీ తెలిసేది కాదు. ఈ నిధి దాచిన కథలు బయటికి వచ్చాక వందల ఏళ్లుగా చాలామంది ఈ నిధి కోసం ప్రయత్నించారు. దీనిపై అనేక పుకార్లు కూడా వచ్చాయి. నిధిని ముట్టుకుంటే శాపం తగులుతుందని. అందుకే చాలామంది వెతకడం ఆపేశారు. మరి నిజమేంటి? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిశోధనల్లో చిన్న రహస్య మార్గాలు, సీక్రెట్ ప్యాసేజెస్ ఉన్నట్లు తేలింది. కాని ఎక్కడా పెద్ద నిధులు దొరకలేదు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఒకటే, రాజులు ఆ నిధిని చాలా తెలివిగా దాచారు. అందుకే అది ఇంకా దొరకలేదు, లేదా అది ఇప్పటికే దోచుకోబడింది. కోహినూర్ మన గోల్కొండ నుంచి వెళ్లిపోయినా ఆ కోట రహస్యం మాత్రం మనలోనే ఉంది. అందుకే ఈ కథలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మీరు ఈ కథ విన్న తర్వాత నిజంగా ఈ నిధి ఇప్పటికీ కోట లోపల దాగి ఉందని నమ్ముతున్నారా? అవును, కాదు అని కామెంట్ చేయండి. ఈ డీప్ డైవ్ అనాలసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం Varun Jadhav Official ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.